ఒక అసిస్టెంట్ మేనేజర్ భార్య హోటల్లో పాచి పనులు చేసుకుంటుందంటే సిగ్గుతో తల వంచుకోవాలి స్టీల్ ప్లాంట్ అధికారులు అందరూ కూడా.
మనం విశాఖలోని విజయ ప్రెస్ క్లబ్లో ఉన్నాం. ఇక్కడ నా వెనుక బ్యానర్స్ చూస్తున్నాం. నాట తాతారావుది ప్రమాద మరణం కానట్లయితే మరణ కారణం తెలియకుండానే వర్క్ మ్యాన్ పరిహారం ఎలా ఇచ్చారు అని చెప్పనేసి ఇక్కడ ఒక బ్యానర్ పట్టుకున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి ఒక మీడియా సమస్య ఏర్పాటు చేశారు. ఈ పూర్తి వివరాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ అసలు ఏం జరిగింది?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసినటువంటి శ్రీ నాట్ర తాతారావు గారు 11/7/2017 తను విధులుగా హాజరయ్యి సాయంత్రం తిరిగి ఇంటికి రాని కారణంగా వాళ్ళు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మా భర్త గారు ఇలాగ డ్యూటీకి వెళ్ళి రాలేదని. కానీ 4 రోజుల పాటు ఎతికిన తర్వాత 5వ రోజుని అంటే 15వ తారీఖున శవం ముద్ద దొరికిందని చెప్పి ఇంటికి కబురు పంపించారు. శవం కుళ్ళిపోయిన శవం ముద్ద పూర్తిగా పురుగులు పట్టిన మాంసం ముద్దనిచ్చి ఇది ప్రమాదం వల్ల మరణించారని చెప్పేసి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది యాజమాన్యం. అలాగే యాజమాన్యం ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ కూడా లెటర్ ఇచ్చారు. తాతారావు మరణానికి కావాల్సిన నష్టపరిహారాలు అన్నీ కూడా మేము అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆదుకోవడం అంటే వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ ప్రకారంగా కాంపన్సేటెడ్ రిక్రూట్మెంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికొకరికి కారుణ్య నియామకం ఇవ్వాలి. ఆ కారుణ్య నియామకం ఇస్తారని చెప్పి 5 సంవత్సరాల పాటు వెయిట్ చేస్తే చావు కబురు చల్లగా చెప్పినట్టుగా 1/4/2022లో మీ భర్త గారు ప్లాంట్లో చనిపోలేదు, ప్రమాదంలో చనిపోలేదు, కనుక మీ అబ్బాయికి ఉద్యోగం ఇవ్వడం అవ్వదు అని లెటర్ సీఎండీ గారు సంతకం పెట్టి పంపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్ని అధికారుల కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకోకుండా యాజమాన్యం చెప్పిందే వల్లి వేస్తున్నారు తప్ప అందులో వాస్తవాలు ఏంటి వెలికి తీయడానికి ఏ ఒక్కరు కూడా ప్రయత్నం చేయలేదు. అక్కడ శంఖబ్రత బాగ్చి గారికి చెప్పినా కూడా ఆయన మొదటి రోజు ఆగస్టు 2వ తారీఖు చెప్పినప్పుడు తీసుకున్న సిన్సియారిటీని ఆ నవంబర్కి వచ్చేసరికి ఆయన మాట మార్చి యాజమాన్యం ఇవ్వనంటుంది అని చెప్పి ఒక లెటర్ రాతపూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. కంపెనీ యాజమాన్యం జాబ్ ఇవ్వనంటుంది, మేము ఏం చేయలేమని చెప్పేసి చేతులెత్తేసారు. అదేవిధంగా చీఫ్ ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీస్ మొత్తం అన్ని దర్యాప్తులు జరిపి 27 మీటర్ల ఎత్తులో చనిపోయాడు, అక్కడ దొరికింది బాడీ, మనిషి కూడా సింగిల్గా నడిచెళ్ళలేని స్థానంలో మనిషి చనిపోవడం అంటే యాజమాన్యం దగ్గర వైఫల్యం అని చెప్పి యాజమాన్యం మీద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా యాజమాన్యం దగ్గర దారిలో తీసుకురావడానికి ఎందుకు కాదన్నావు, మా ప్రమాద మరణం అని ఆవాలన్నావు, ప్రమాద మరణం కాదని ఈ రోజు అన్నావు, ఆ రోజుకి ఈ రోజుకి నీ దగ్గర ఏ ఆధారం ఉందని నువ్వు ప్రమాద మరణం కాదన్నావు చెప్పమన్నావు. అందుకనే ప్రమాద మరణం అయితే కనుక కారుణ్య నియామకం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇవ్వాలి, కుటుంబ సభ్యులకి. ప్రమాద మరణం కాదంటే కనుక కారకులలో గుర్తించి వాళ్ళ కటకటాల్లో పంపించాలనేది మా ప్రధాన డిమాండ్.
అంటే మీరు న్యాయ పోరాటం చేశారా? కోర్టుని ఆశ్రయించడం జరిగిందా?
కోర్టును ఆశ్రయించడానికి మనందరికీ తెలిసిన విషయమే. కోర్టుకు వెళ్తే కనుక యుగాలు పడతాయో, జన్మలు జన్మలు మారిపోతాయి. ఇది కోర్టుల వరకు వెళ్తే తేల్చాల్సింది కాదు. ఏ అధికారి అయినా సరే 10 నిమిషాలు పట్టుకుంటే 10వ రోజు 11వ నిమిషంలో రోడ్డు మీద పడకుండా కుటుంబాన్ని ఆదుకోవచ్చు.
అది కాదు సార్, ఇందాక మీరు కర్నూలులో వెళ్ళేసి ఉన్నారు కదా, ఏంటి ఆ విషయం చెప్పండి.
కర్నూలులో హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కర్నూలులో హ్యూమన్ రైట్స్ కమిషన్ ఫిర్యాదు ఇస్తే ఒక్క నోటీస్ ఇచ్చి మేనేజ్మెంట్ రమ్మంది. ఈ మేనేజ్మెంట్ నోటీస్ పట్టుకెళ్ళి లోపల హ్యూమన్ రైట్స్ కమిషన్కి చైర్మన్ లేరు, ఈ రోజుకి చైర్మన్ లేరు. 8 నెలల నుంచి చైర్మన్ లేకపోవడం వల్ల అవి కూడా అక్కడ పడకేసుకుని ఉంది. దానివల్ల కూడా అక్కడ కూడా న్యాయం జరగట్లేదు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా సరే ఈ ఏదైతే పాత రికార్డులో ప్రమాదం ఉంది, కొత్త రికార్డులో ప్రమాదం కాదని రెండు పెట్టి మేనేజ్మెంట్ని నిలదీసినట్టయితే 5 నిమిషాల్లో తేలిపోద్దు.
కాబట్టి 10 నిమిషంలో వాళ్ళకి జాబ్లు వస్తాయి, హాయిగా ఉంటారు. ఒక అసిస్టెంట్ మేనేజర్ భార్య హోటల్లో పాచి పనులు చేసుకుంటుందంటే సిగ్గుతో తల వంచుకోవాలి స్టీల్ ప్లాంట్ అధికారులు అందరూ కూడా. ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఒక ప్రజావేదికగా అయ్యో ఏంటి నా తోటి అధికారి భార్య ఇలాగా దుర్భర జీవితం గడిపుతుందన్న ఉద్దేశంతో మేము అందరూ ప్రజా సంఘాలుగా మేము దాన్ని బాధ్యత తీసుకుని ఈ 10 మందిలో వెలుగులోకి తీసుకురావాలని చెప్పి చేసాం. ఈ వెలుగులో తీసుకురావడంలో మీ అందరు మీడియా కూడా కృషి అమోఘమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రైట్ అమ్మా, మీరు చెప్పండి, మీ భర్త ఒక అసిస్టెంట్ మేనేజర్ స్థాయిలో పనిచేశారు. ఆయన ఉన్నప్పుడు మీ జీవనం చాలా ఉన్నతంగా గడిచేది. కానీ మీరు ఇప్పుడు దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. అంటే ఈ పరిస్థితికి కారణం ఏంటన్నది అలా పక్కన పెడితే మీరు ఇప్పుడు ఎలాంటి న్యాయాన్ని కోరుకుంటున్నారు?
వాళ్ళు చెప్పింది మా బాబు జాబ్ ఇస్తామన్నారు, జాబ్ ఇవ్వలేదు. అప్పుడు చనిపోయారు, యాక్సిడెంట్గా చనిపోయింది అన్నారు. ఇప్పుడేమో యాక్సిడెంట్గా చనిపోలేదు, మీ ఆయన ఎక్కడ చనిపోయారు మాకు సంబంధం లేదు, మేము ఉద్యోగం ఇమ్మనని మాకు లెటర్ పంపించగానే మా గుంట్లో రాయి పడిపోయింది. ఇప్పుడు వరకు మేమందరికీ ద్వారా మేమందరికీ మేము ఫిర్యాదు చేసుకున్నాం, మాకేం న్యాయం జరగలేదు. మాకు న్యాయం కావాలి.
అమ్మా, అంటే మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ పనిచేస్తున్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
నేను హోటల్లో పనిచేస్తున్నానండి. మా బాబు మెయింటెనెన్స్ చేస్తుండు. ఇప్పుడు అతనికి ఆ అబ్బాయికి ఇప్పుడు 5 నెలలు 6 నెలల నుంచి జీతాలు వేయడం లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, ఎలాగున్నది ఎవరికి తెలియదు. మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.
మీ పేరు తల్లి?
నాటు బంగారమ్మ, నాటు తాతార భార్య అని.
శవాన్ని గుంత కట్టి మూట కట్టి వ్యాన్లో పెట్టిన ఫోటో.
Okay, right. ఇది బంగారమ్మ గారు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆమె కన్నీటి పర్యంతం అవుతున్నారు. తన భర్త ఉన్నప్పుడు అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసినప్పుడు చాలా ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడిపారు. ఆ తర్వాత దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ప్రస్తుతం ఒక హోటల్లో చాలా తక్కువ, అంటే ఏ పని కూడా తక్కువ కాదు, కాకపోతే ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక క్లీనింగ్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అంటే ఆమె భర్త మరణం ఒక విషాదకరమైతే ఆ తర్వాత తగినటువంటి కాంపన్సేషన్ రాకపోవడం మరొక విషాదకరం. ఇక స్టీల్ ప్లాంట్లో ఆమె కుమారుడు పనిచేస్తున్నారు కాంట్రాక్ట్ బేసిస్ మీద, కానీ ఆయనకు కూడా గడిచిన 5 నెలలుగా జీతాలు అందడం లేదు. ఈమెకు కూడా ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది. ఈ పరిస్థితుల్లో అధికారులు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇక్కడ మరొక ముఖ్యమైన అంశం గమనించాలి. సమాజంలో ఏ సమస్య వచ్చినా సరే మానవ హక్కుల సంఘం, మానవ హక్కుల కమిషన్ అంటూ ఉంటారు. వారు మానవ హక్కుల సంఘాన్ని న్యాయం కోసం మానవ హక్కుల సంఘం తలుపు తట్టారు. కేవలం ఒకే ఒక నోటీస్ ఇచ్చిన తర్వాత అక్కడ ఆ న్యాయమూర్తి బదిలీ అయిపోయారు. ఇప్పటికీ 8 నెలల నుంచి కూడా ఆ ఖాళీ అలాగే ఉంది. సో ఇలా ఉంటే న్యాయం ఏ రీతిని కొనసాగుతుంది, బాధితులకు ఎలా న్యాయం చేకూరుతుంది? ఏదైనప్పటికీ కూడా ఈ బాధితులకి తగిన న్యాయం చేయాలని చెప్పేసి ఆశిస్తూ విడుదల సురేష్ Jagadish Kumar, JK News, Nava Bharat, Visakhapatnam.